ఐదో episode. Oh beautiful girl, welcome welcome, cheerio beauty. మరొక గ్లాస్ అందించబోయాడు. తాగుతూ కొందరు, తాగేసిన గ్లాసులు పట్టుకొని మరికొందరు శాలిని చుట్టూ చేరి దడిగట్టేశారు. భయంతో గిజగిజలాడిపోయింది శాలిని. ప్రభాకర్ వైపు చూసింది. అతడు ఇటే చూసి నవ్వుతున్నాడే కానీ ఇలా చేయడం ఏమిటి అని వారించలేదు, మందలించలేదు. పైగా చూస్తూ పడి పడి నవ్వుతున్నాడు. అంతలోనే అటు ఇటు తూలిపోతున్నాడు. ఒకడు పైట చెంగును దొరకబుచ్చుకున్నాడు. మరొకడు వాలు జడ కొసకి కట్టిన రిబ్బన్ని అందుకున్నాడు. You brute, మీకు అసలు బుద్ధి అనేది ఉన్నదా? మీరు మనుషులేనా లేక పశువులా? ఛీ, మిమ్మల్ని అసలు ఏం చేసినా పాపం లేదు. బలవంతంగా వారి నుంచి తప్పించుకోవాలని చూసిన శాలినికి వీలు కాలేదు. చుట్టూ దడికట్టిన వాళ్ళ నుంచి ఏ విధంగా తప్పుకోవాలా అన్నది చూస్తూ ఉండగానే లోపల నుంచి వస్తున్న నాయర్ ఆ దృశ్యం చూసి పరుగు పరుగున అక్కడికొచ్చి వారిలో ఇద్దరు చేతుల్లో ఉన్న జడను లాగేసి తన వెంట పెట్టుకొని యువతలకొచ్చి కోపంగా చూశాడు ప్రభాకర్ వైపు. కానీ ఈ లోకంలో లేనట్టు కుర్చీ వెనక్కి చేరగిలబడి సీసా ఎత్తి తాగుతున్నాడు అతను. అతని యజమాని, తను నౌకరు. ఏమంటే ఏం తంటానో అని ఇంతవరకు తను ఏం మాట్లాడలేదు. ఇక నుంచి మందు పార్టీలకి ఏం చేయమన్నా చేయడు. ఆఖరికి జీడిపప్పు కూడా వేయించివ్వడు. రండమ్మా లోపలికి వెళ్దాం అన్నాడు. నేను రానుగాని ఉత్తరం తీసుకెళ్ళి నీరజకివ్వు. లోపలికి ఎలాగో వచ్చారు, ఇప్పటికిప్పుడే వెళ్ళాలంటే ఆ మాయదారి వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు కదా, అటు వెళ్తే మళ్ళా నీ వెంట పడతారు. మేడ మీద చిన్నమ్మగారు ఉన్నారు, రండి. నాయర్ మాటను కాదనా లేకపోయింది శాలిని. గేట్ వైపు చూసింది. వాళ్ళు తూలుతూ ఒకరినొకరు తోసుకుంటూ వెళ్తున్నారు. ప్రభాకరం మాత్రం చేతిలో విస్కీ సీసాతో తాగుతూ అలాగే ఉన్నాడు. ఏహ్యంగా చూడడం లేదు శాలిని. ఈసారి జాలిగా చూస్తోంది. అతడి చేతిలో ఉన్న సీసాలో కొంచెం ఉంది విస్కీ. ఆ సీసా తీసేసి నిండు సీసా మూత నోటితోనే తీసి ప్రభాకర్ చేతిలో పెట్టడం శాలినికి ఒళ్ళు మండి కోపంతో పెదవులు నొక్కి పట్టుకుంది. ఈ స్నేహితుల వల్లనే ప్రభాకర్ ఇంత ఇదిగా దిగజారిపోతున్నాడు. అదుపు చేయగలిగి ఉంటే ఇంతగా దిగజారిపోయి ఉండేవాడు కాదేమో. తల్లి తండ్రి ఎవరూ శ్రద్ధ తీసుకోవడం లేదు. శాలిని ఆలోచిస్తూ మేడమెట్లు ఎక్కుతుంటే అప్పుడే దిగివస్తున్న నీరజను చూసి మధ్యలోనే ఆగిపోయింది. తిరిగి ఇద్దరు మేడ మీదకెళ్ళి శాలిని తన గదిలోకి తీసుకెళ్లి సోఫా చూపించింది కూర్చోడానికి. నువ్వు కాలేజీకి అసలు రావడం లేదే? ఎందుకు రావడం లేదో నీకు తెలిసే అడుగుతున్నావా శాలిని? ఏముందట, అమ్మ ఇంటి వద్ద లేదు, ఏదో ఇంటర్నేషనల్ లేడీస్ కాన్ఫరెన్స్కి ఢిల్లీ వెళ్ళింది, ఎప్పటికి వస్తుందో.
ఉష ఉదయం వెళితే రాత్రికి కానీ ఇల్లు చేరదు. నాన్నగారు ఎక్కువ గెస్ట్ హౌస్లోనే ఉంటున్నారు. అన్నయ్య దోవ అన్నయ్యదే అయింది. లంకంత ఈ కొంపని వదిలి నేను హాస్టల్లో ఎలా ఉండగలను? అదిగాక కాన్వెంట్ నుంచి ప్రిన్సిపాల్ ఫోన్ చేశారు, నితిన్ ప్రవర్తన ఏమీ బాగోవడం లేదని. ఇన్ని సమస్యలు ఉంటే ఇవేమీ పట్టించుకోకుండా మా అమ్మ ప్రజాసేవ చేస్తోంది. ఇంటికి పెద్ద కూతురిగా నా బాధ్యత నేను నిర్వర్తించాలి కదా. అందుకని నీ చదువు మానేస్తావా? ఏం చేయమంటావు? మా ఇంటి పరిస్థితులు చూసావుగా. ఇదొక అంతులేని సముద్రం. ఎంత గజ ఈతగాడికైనా ఈ సముద్రంలో ఈతరాని వాడైపోతాడు. అసలు దారి అనేదే దొరకదు, గమ్యం అనేదే ఉండదు, దానికి మార్గమే లేదా? ఎలా ఉంటుంది? అన్నయ్య నువ్వు తాగుడు మాన్పించాలంటే అడ్డదిడ్డంగా పరుగులు తీసి ఆంబోతులకి పగ్గం వేసినట్టే ఉంటుంది. ఒక రాక్షసు లాంటి అమ్మాయి సాహసించి మా అన్నయ్యను పెళ్లి చేసుకుంటే తప్ప మా అన్నయ్య జీవన విధానం మారదు. అలాగే మా అమ్మ విషయం కూడాను. ఆమె తిరుగుళ్ళకి సంకెళ్ళు వేయగల కోడలు, ఉష వయసుకు మించే చేసే కార్యకలాపాలు అరిగట్టగల ఒక వదిన. ఎహబోతే మా నాన్నగారి విషయం. ఆయన ఆ గెస్ట్ హౌస్ నుంచి ఇంటికొచ్చి ఉండాలంటే ముందు వీళ్ళందరి మనసుల్లోనూ నడవడికల్లోనూ మార్పు తీసుకురాగలిగిన నాడు ఇల్లే స్వర్గం అని అనుకుని ఇంకా ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళమన్నా వెళ్ళరు. ఇవన్నీ చేయాలంటే ఈ ఇంటికి నోరు గలది మా అమ్మ. మా అన్నయ్య దాటికి తట్టుకోగల మనోధైర్యం గల అమ్మాయిని వదినగా రావడమే తప్ప మరొక దారి లేదు శాలిని. అందరికీ చెప్పావు కానీ మరి నీ సంగతి చెప్పలేదే. దారి ఏమీ లేదు. నేనేమంటో నీకు తెలుసు కదా. ఆ తెలుసు తెలుసు. ఈ ఉత్తరాల సంగతి ఏంటి? వీటికి జవాబులు రాయాలి కదా. నేను అడగకపోయినా నువ్వీటికి జవాబు ఇవ్వాలి కదా. పుస్తకంలోంచి తీసిన రెండు కవర్స్ తీసి చేతిలో పట్టుకొని చూపిస్తూ అంది శాలిని. ఆ ఉత్తరాలను చూసి నీరజ ముందు తెల్లబోయి అంతలోనే తమాయించుకొని నెమ్మదిగా అంది, జవాబు ఇవ్వదలుచుకోలేదు. ఎందుకని? తీక్షణంగానే అడిగింది. అమ్మకిష్టం లేదు. కనీసం ఆ సంగతైనా తెలియజేస్తే ఈ ఉత్తరాలు కూడా రాకుండా ఉంటాయి కదా. నీరజ ఏం మాట్లాడలేకపోయింది. సరే, ఇప్పుడు అర్థమైంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఈ ఇంటి కోడలుగా వస్తే సరిపోతుందిగా. నువ్వు శాలిని దెబ్బతిన్న బెబ్బులిలాగా అదిరిపోయింది నీరజ. ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు? నాకు సాధ్యం కాదనా? అవును, నీకు జాలి పడడం తప్ప కఠినంగా ఉండడం చేత కాదు కదా. ఈ విషయంలో రకరకాల మనస్తత్వాలు గల వాళ్ళు ఉన్నారు. అందరితో నువ్వు వేగలేవు. ఏ ఒక్క చర్యను నువ్వు అరికట్టలేవు. ఈ ఇంట్లో నువ్వు ఇమడలేవు. కఠినంగా ఉంటేనే పరిస్థితిలో మార్పు వస్తుంది అని అనుకోవడం పొరపాటు. మౌనంతో పరిస్థితులను అవగాహన చేసుకుని వారికి అనుకూలంగా ప్రవర్తించినా కూడా వారిని సన్మార్గులుగా చేయొచ్చు. నీతో స్నేహం అయిన తర్వాత మీ ఇంట్లో ప్రతి ఒక్కరి మనస్తత్వం నువ్వు విప్పి చెప్పావు.
నేను తరచి తరచి కళ్లతోనే చూసి అర్థం చేసుకున్నాను. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను. శాలిని సంతోషంతో రెండు భుజాలు పట్టుకుని ఊపేసింది నీరజ. ఎంత శుభవార్త విన్నానో. ఈ విషయం వింటే మా నాన్నగారు ఎంతో సంతోషిస్తారు. అంతకంటే ఎక్కువగా సంతోషించే దానిలో నేను మొదటి దాన్ని. I like you Shalini. మీ అమ్మ నాన్నగారు అందుకు ఇష్టపడతారా? వారికి ఈ విషయం తెలియదు. నా నిర్ణయం మొదట నీకే చెప్పాను. అదైనా చాలా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. నాకై నేను తెలియజేస్తే మా ఇంట చెలరేగే తుఫాన్ నుంచి తప్పించుకునేందుకు నా వల్ల కాదు. మీ నాన్నగారితో అడిగిస్తే మా నాన్నగారు కాదనరు. అంతకీ కాదంటే ఎదుర్కోవడానికి నేనున్నాను. సరే, నువ్వు ఒకసారి ఇలారా. నీరజ వెనకనే ఓపెన్ టెర్రస్ మీదకు వెళ్ళి పిట్టగోడకు ఆనుకొని నిలబడి నీరజ చూపించిన వైపుకి చూసింది శాలిని. ప్రభాకర్ కుర్చీలోంచి కిందకి పడిపోతున్నట్లున్నాడు. అతను వేసుకున్న లాల్చీ మట్టి అవడం వలన అస్తవ్యస్తంగా ఉన్నందువలన కానీ లాల్చీ చిరిగిపోయింది. పైజామా మోకాలి వరకు వెళ్ళిపోయింది. దూరంగా ఉన్న విస్కీ బాటిల్ని అందుకునే ప్రయత్నంలో అనుక్షణం ఓడిపోతున్నాడు. అతని స్నేహితులతో మిగిలినవాడు హరి. ప్రభాకరు అందుకోబోతున్న విస్కీ బాటిల్ని తను తీసుకొని కొంతవరకు తాగి మిగిలింది ప్రభాకర్ నోటితో పట్టేటట్టు నిలబడి వంచుతున్నాడు. అలా వంచుతుంటే నోట్లో కొంత పడితే మిగిలింది మొహం మీద పడడం, మరికొంత కిందకి జారిపోవడం. ఆ జారిపోయిన దాన్ని చేత్తో అడ్డుపెట్టి ఆ చేతిని నరమేధనంలాగా నాకుతున్న దృశ్యం చూసిన నీరజ శాలిని వైపు తీక్షణంగా చూస్తూ, ఇప్పుడు కూడా నీకు మా అన్నయ్యని వివాహం చేసుకోవాలి అని అనిపిస్తోందా శాలిని అని అడిగింది. ఆ అప్పుడు మరొకరి సహాయం లేకుండా నేనే ఆ విస్కీ బాటిల్ని తాగిస్తాను. శాలిని, నీకలా ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? తెలుసా అన్నట్టు తల పంకించింది. ఏం తెలుసు నీకు? ఇలా చూస్తున్నా నా నిర్ణయం మార్చుకుంటానని కదా? ఒకసారి చేసుకున్న నిర్ణయాన్ని మార్చుకునేంత బలహీనరాలని అనుకుంటున్నావా? నో నో, అలా ఎప్పటికీ జరగదు. పరాజయం కోసం చూడను. అంతులేని నిరీక్షణతో మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీరజ మనసు ఎంతో బాధపడింది. ఎంత చెప్పినా వినని శాలిని మనస్తత్వం ఏంటో అర్థం కాలేదు. ఆ ఇంటి కోడలుగా అవుతున్నప్పుడు ఎంతో ఆనందపడింది. ఆ తర్వాత ఆలోచించుకొని వాస్తవాన్ని దాచి శాలిని మభ్య పెట్టినట్లుంటుంది అని అనిపించి ఇలా కూడా చూపించింది. అయినా శాలిని తన నిర్ణయాన్ని మార్చుకోలేకపోవడమే కాకుండా తనెందుకు ఆ నిర్ణయం తీసుకుందో కూడా వివరించి చెప్పింది. ఇంకా నీరజ ఏమీ మాట్లాడలేదు. ఈ కుటుంబ గౌరవం కాపాడాలి అంటే శాలిని లాంటి సహనమూర్తి చాలా అవసరం. ఇది ఒక అందుకు మంచిదే. శాలినికి ఇలాంటి బుద్ధి కల్పించడంలో ఆ భగవంతుడికి తామందరూ ఎంతో రుణపడి ఉన్నాము అనే భావం ఆ సమయంలో కలిగింది నీరజకు.
ఆ తర్వాత శాలినిని తమ ఇంటి వరకు వెళ్ళి దిగబెట్టి మరీ వచ్చింది. ఆ రాత్రంతా నీరజకి నిద్రే పట్టలేదు. ఆ విషయాన్ని తండ్రికి ఎలా చెప్పాలి? చెప్తే తండ్రి అంగీకరిస్తాడా? అందులో విశ్వనాథం గారంటే తండ్రికి ఎంతో గౌరవం. తన కొడుకు సంగతి తెలుసు. చూస్తూ చూస్తూ మరొక ఆడపిల్ల గొంతు కోయగలనా? నచ్చ చెప్పే విధంగా చెయ్యాలి అని అనుకుంది నీరజ. తండ్రి ముభావానికి తండ్రి ముభావంగా లోపలికి రావడం చూసి శాలినికి ఆ రోజు ఏం జరుగుతుందో కూడా ఊహించగలిగింది. రోజులాగా ఎదురు వెళ్ళలేకపోయింది. రాత్రి ఏడున్నర అయితే గానీ తండ్రి ఆ రోజు ఎప్పట్లాగా ఆలస్యంగా రాకుండా గంట ముందే వచ్చేశాడు. రావడమే వచ్చి వాలు కుర్చీలో పడుకున్నాడు విశ్వనాథం. భర్త రావడం చూసి మంచినీళ్ళు తీసుకుని వెళ్ళింది సౌభాగ్యమ్మ. శాలిని ఇంకా రాలేదా? తనకి రోజు రాగానే ఎదురొచ్చే కూతురు రాకపోయేసరికి అనుమానం వచ్చి అడిగారు ఆయన. ఆ వచ్చింది, తలనొప్పిగా ఉందని గదిలోనే ఉంది. ఇదివరకట్లాగా ఆలస్యంగా రావడం లేదులేండి. ఆ సీతామహాలక్ష్మి గారింటికి వెళ్ళనివ్వకుండా చేశాను, అందుకని నేరుగా ఇంటికే వచ్చేస్తోంది. సౌభాగ్యమ్మ అక్కడికి తనేదో ఘనకార్యం సాధించినట్టు చెప్పింది. తండ్రి వచ్చినప్పటి నుంచి అతి జాగ్రత్తగా వినసాగింది శాలిని. ఆయన ముఖం చూస్తేనే శాలినికి అర్థమైపోయింది. అందుకే ఏ మాట తండ్రి నుంచి వెలువడుతుందో నన్న ఆరాటంతో ప్రతి క్షణాన్ని ఎంతో కష్టంగా గడుపుతోంది. మనం వెళ్ళనివ్వకుండా చేసినంత మాత్రాన ఏదీ ఆగదు. అంటే ఈరోజు రాజగోపాలరావు గారు నా దగ్గరకు వచ్చారు. మీ దగ్గరకు వచ్చారా? ఎందుకు రారు? మీరంటే వారికి ఉన్న గౌరవ అభిమానాలు అలాంటివి. లేకపోతే రిటైర్ అవగానే మీకు ఆఫీస్లో పిలిచి ఉద్యోగం ఇచ్చారు అంటే నిజానికి నిజానికి మంచితనానికి వారికి వారే సాటి. ఆయనే లేకపోతే అసలు మీకు ఉద్యోగం ఇప్పించకపోతే మనం ఎన్ని బాధలు పడి ఉండేవాళ్ళం. ఆయన చాలా మంచి తత్వం కలిగిన మనిషి. భార్య మాటలకి మధ్యలోనే అందుకొని అన్నాడు విశ్వనాథం. ఆయన దాతృత్వం కలవారేనా? ఆయన చూపించిన దారి వలననే మనం గౌరవంగా బ్రతుకుతున్నాం. మనలో కూడా అంత దాతృత్వం ఉండాలి కదా. దేనికండి? మన శాలిని వాళ్ళ అబ్బాయి ప్రభాకర్కిచ్చి వివాహం చేసేందుకు. ఏమన్నారు? రావుగారే ఆయనంతట ఆయనే వచ్చి నన్ను అడిగిన మాట. వారింట్లో అందరికీ ఇష్టమేనట. మనకు కూడా ఇష్టమైతే ఎంతో అట్టహాసంగా కాకపోయినా మనకి ఉన్న పరిమితుల మేరకి వారే ఉభయ ఖర్చులు భరించి ఈ వివాహం జరిపిస్తారట. ముందు నీ అనుమతి తీసుకోమంటున్నారు. అంటే అక్కడికి మీ తండ్రి కూతుళ్ళకి ఇష్టమేనన్నమాట. నా ఇష్ట ఇష్టాలతో నిమిత్తం ఏముంది? అసలు చేసుకునేది శాలిని, తనకిష్టం అవ్వాలిగా.
అప్పుడే చెప్పానుగా దానికి ఆ ఇంటికి వెళ్ళొద్దని. దీన్ని చూసేసరికి వాళ్ళందరికీ మన శాలిని మీద చూపు పడింది. ఆ తాగుబోతు భార్య చనిపోయింది. ఇద్దరు బిడ్డలున్నారు. ఆ సీతామహాలక్ష్మమ్మ గారు ఎప్పుడు చూసినా వీధుల్లో తప్ప ఇంట్లో ఉండదు. ఒక్కగానొక్క కూతుర్ని ఆ తాగుబోతుకిచ్చి చేయడమా? ఎలా చేయగలం? అసలు ఇంతకీ మీరేమన్నారు? ఏమంటాను, ఆలోచించి చెప్తానని అని ఉంటారు. అంతకుమించి మీరేమంటారు? అక్కడికి మీకు ఇష్టమైనట్టే ఉంది, నాకే ఇష్టం లేదని ఆమెతో మాట్లాడి ఒప్పించానని అనుంటారు. అంతేగా మీరు చెప్పిన సమాధానం. తల్లి కంఠం తారాస్థాయికి ఉండి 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 చేరుకోవడంతో శాలినికి భయంగానే ఉంది ఏమవుతుందోనని. నేను చెప్పేది పూర్తిగా వినవేంటి సౌభాగ్యం? ఎంతసేపు నీ ధోరణి నీకేనా? శాలిని అంగీకరించాలిగా. నీకిష్టము నాకిష్టము అయితే సరే, చేసుకోబోయేది తను, కష్టసుఖాలు అనుభవించేది తను. తను వారింటికి వెళ్ళడం, వారి అమ్మాయిలతో గాని పరిచయం ఉన్నది కదా, తనేమంటుందో తెలుసుకుంటే సరిపోతుంది కదా అన్నాడు విశ్వనాథం. అంటే శాలిని ఇష్టపడితే ఆ ప్రభాకర్తో వివాహం జరిపించేస్తారా? ఆ రాజగోపాలరావు గారంతటి పెద్ద మనిషితో వియ్యమందడం అంటే సామాన్యమైన విషయం అనుకుంటున్నావా సౌభాగ్యం? ఒక ఆఫీసులోనే కాదు, బయటికి వెళ్ళి నాలుగు కూడళ్ల మధ్య ఒక గంట నిలబడితే చాలు, ఎవరో ఒకరు ఆయన విశాల మనస్తత్వం గురించి చర్చించుకుంటూ ఉంటారు. అసలు అంతటి వ్యక్తి మన అమ్మాయిని కోరి కోడలుగా చేసుకుంటాను అంటే అభ్యంతరం పెట్టగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రభాకర్ మొదట ఎంతో బుద్ధిమంతుడు. కాలం పరిస్థితులు అతన్ని అలా చేసేసయ్యే కానీ మధ్యలో వచ్చిన అలవాటు మధ్యలోనే పోతుంది. మన అమ్మాయి వెళ్ళిన వేళ విశేషం వలన అతడు బుద్ధిమంతుడు అవ్వకూడదని ఎక్కడుంది? తండ్రి మాటలు వింటున్న శాలినికి ఎంత ఆనందం కలిగించింది. అంగీకరించినట్టు తండ్రి నచ్చజెప్పే ధోరణి అర్థమై ఎంతగానో ఆనందించింది శాలిని. కేవలం ఆస్తి అంతస్తు కోసం మన అమ్మాయిని ఆ తాగుబోతుకి ఇచ్చేస్తామని అనుకోవచ్చు. ఇటీవల శాలిని వాళ్ళ ఇంటికెళ్ళి వస్తోందని అమ్మలక్కలు గుసగుసలాడుతున్నారు. ఎందుకేనని అనుకోరు? ఆ అనుకుంటారు. ఎందుకు అనుకోరు? నీదంతా చాదస్తం, ఎవరో ఏదో అనుకుంటారని మన అదృష్టం కాలదనుకుంటామా? మీకు ఇష్టమేనని ఇప్పుడు పూర్తిగా తెలిసిపోతుందండి. ఆ రావుగారి మాటల ప్రభావం మీ మీద బాగా పనిచేసింది. ఇద్దరు బిడ్డలు తండ్రి తాగుబోతు అయినా ప్రభాకర్కిచ్చి మన శాలిని చేయడం అసలు నాకు ఇష్టం లేదు. విశ్వనాథానికి విసుగుకి తోడు అసహనం కూడా కలిగింది. ఇంకే విధంగా చెప్పినా భార్య అర్థం చేసుకోదు. అసలే మొండి పట్టుదలగల మనిషి. తను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అని అనుకునే మనస్తత్వం. ఇప్పుడేం చేయాలో అర్థం కాక సతమతం అయిపోతున్నాడు ఆయన.
రాజగోపాలరావు గారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. విశ్వనాథం, నా కొడుకు ప్రభాకర్ మనశ్శాంతి కోసం తాగుడు అలవాటు చేసుకున్నాడు. కానీ వాడు అసలు తాగుబోతు కాదు. నా కొడుకు ఎంత బుద్ధిమంతుడో నాకు తెలుసు. కానీ వాడికి ఇష్టం లేని వివాహం వాళ్ళమ్మ తన స్నేహితురాలు కూతురు జయతో జరిపించింది. ఇష్టం లేకపోయినా అనుకోగానే కాపురం చేశాడు. ఇద్దరు బిడ్డలకి తండ్రి అయ్యాడు. ఆ దంపతుల మధ్య ఏం స్పర్ధలు వచ్చాయో నాకైతే తెలియదు. పుట్టింటికెళ్ళి స్లీపింగ్ పిల్స్తో ఆత్మహత్య చేసుకుంది. అలా ఆత్మహత్య చేసుకునే అవసరం ఏమొచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. చప్పుడు అనేది ఒక చేతితోనే రాదు, రెండు చేతులు కలిస్తేనే వస్తుంది. అలాగే వారిద్దరి మధ్య ఏవో అభిప్రాయ భేదాలు వచ్చాయని మాత్రమే నాకు అర్థమైంది. జయ మనస్తత్వం తెలిసి ఉన్న ఆమె తల్లిదండ్రులు కూడా కూతురు మరణానికి దుఃఖించారే తప్ప అందుకు కారకుడైన నా కొడుకును గాని తమని గాని ఏమీ అనలేదు. పిల్లల పోషణ భారం తామే తీసుకుంటాము అని అన్నారు. ఆ పిల్లలంటే ప్రభాకర్కి ఎంతో అనురాగం. వారిని విడిచి ఒక్క క్షణం కూడా ఉండేవాడే కాదు. తను స్టేట్స్కి వెళ్ళాలని ప్రయత్నిస్తే నేను ఆప్చేసి కంపెనీ వ్యవహారాలను చక్కదిద్దుకోమని చెప్పి కొన్ని బాధ్యతల్ని అప్పగించాను. సాయంత్రం ఐదున్నరకి ఇంటికి రావడం, భార్యా బిడ్డలను తీసుకొని షికారుకి బయటికి వెళ్ళేవాడు. ఒకవేళ సూర్యుడి ఉదయించడం ఒక్క క్షణం ఆలస్యం చేస్తాడేమో గాని ప్రభాకర్ మాత్రం ఒక్క నిమిషం అటు ఇటు కానిచ్చేవాడే కాదు. అలాంటివాడు అలా అయిపోయాడంటే నిజంగా నాకే హృదయం ద్రవించిపోతోంది. ఇప్పుడున్న పరిస్థితి చూస్తే శాలిని ఎంతో ఓర్పు గలదని, తిరిగి మామూలు మనిషిని చేయగలదని నమ్మకం నాకు ఉండబట్టే ఇలా అడుగుతున్నాను. శాలిని చేసుకునేందుకు మా ఇంట్లో అందరూ ఎంతగానో సుముఖంగా ఉన్నారు. ఎటొచ్చి ఆలస్యం అనేది మీ వైపు నుంచే, ఆలోచించుకొని చెప్పు. శాలినికి ఏ లోటు రాదు. రావుగారు అన్న మాటలు మననం చేసుకుంటూ ఉండిపోయాడు విశ్వనాథం. అంత భరోసాగా చెప్పిన రావుగారి మాటలు ఇంకా చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఇప్పుడు భార్య అంగీకరించకపోతే ఏం చెయ్యాలి అన్నది మరొక ఆలోచన. లోటు చెయ్యరు అన్నది మరో నిదర్శనం. ఆ కుటుంబ సభ్యులు ఎంత సంస్కారవంతులో, ఎంత మర్యాదస్తులో గతంలో ఒకసారి జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది విశ్వనాథానికి. సంతకాల కోసమని రావుగారి ఇంటికొచ్చాడు తను. అప్పటికి రావుగారు ఢిల్లీ వెళ్ళి వారం రోజులైంది. అసలు తను అన్ని రోజులు ఉండవలసి వస్తే అవసరమైన కాగితాల మీద సంతకం పెట్టడం, బ్యాంకు చెక్కులు ఇష్యూ చేయడం వంటివి అన్నీ ముందే జాగ్రత్త పడతారు. అలాంటిది రెండు రోజులకు వచ్చేస్తామని చెప్పి పనులు గాక వారమంతా ఉండవలసి వచ్చింది. ఢిల్లీ నుంచి రాగానే ప్రయాణపు బడలిక వలన వెంటనే ఆఫీస్కి రాలేక విశ్వనాథాన్నే ఇంటికి రమ్మనమని ఫోన్ చేశారు.
అవసరమైన ఫైల్స్ తీసుకుని ఇంటికొచ్చాడు తను. అప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు. చెప్పడం ఎలాగాని తననే వెయిట్ చేయమని చెప్పి తను ఒక్కడే కూర్చుని ఉన్నాడని ప్రభాకర్ వచ్చి కూర్చున్నాడు. టిఫిన్లు, కాఫీలు నాయర్తో పంపించింది. కాలక్షేపానికి ప్రభాకర్ ఒక్క ఆఫీసు విషయాలే కాకుండా ఇతర బిజినెస్ విషయాలు, ఇంటర్నేషనల్ మార్కెట్ ఏ విధంగా ఉందో మొదలైన విషయాలన్నీ వివరించసాగాడు. అతడి వాగ్దాటి, వినయ విధేయతలు, విషయాన్ని కూలంకషంగా చర్చించే విధానం, బిజినెస్ అడ్మినిస్ట్రేటివ్లో ఎంతగా ట్రైనింగ్ పొంది వచ్చింది అతను వివరించే పద్ధతిలోనే అర్థమైంది. అతను సమున్నత విద్యాభ్యాసం చేసిన మనిషి. దూరంగా ఆలోచించగల నేర్పున్న మనిషిని చూశాడు తను. అప్పుడే తనకు కూడా అనిపించింది, రావుగారు ఆస్తి ఒక్కటే సంపాదించలేదు, సంపాదించిన ఆస్తి కంటే విలువైన చదువు, సంస్కారం, వినయ విధేయతలు ఇచ్చారని అంత ముగ్ధుడయ్యాడు తను. కానీ కాలం అలా శాపంగా ప్రభాకర్ని వరించి పెడతోవ పట్టించేందుకు దోహదం చేసింది. కాలగమనంలో మార్పు రావచ్చేమో కానీ అతడిని పట్టి పీడిస్తున్న ఈ దుర్వ్యసనాలు కూడా అంతరించిపోగలవు. ఆ ధైర్యంతోనే రావుగారు శాలిని విషయం అడిగితే ఎంతో సంతోషించాడు. అంతకంటే అదృష్టం తనకేముంది అని అనుకున్నాడు. సౌభాగ్యమ్మకు ఇందుకు వ్యతిరేకత ఉందని తెలుసు. అందుకే ఇంట్లో ఆడవారిని కూడా ఆలోచించాలి అని చెప్పాడు. మరి ఇప్పుడు చేయడం ఏమిటి? ఏ విధంగా భార్యకి నచ్చజెప్పడం? శాలిని తన మాట కాదనదు, అయినా అడగాలిగా అనుకున్న తర్వాత ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. వచ్చిన చిక్కల్లా సౌభాగ్యమ్మ చెప్పిన అడ్డంకులే. తను మరి గట్టిగా ఒత్తిడి చేస్తే మరింత మొండికేసే అవకాశం ఉంది. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనుకునే మనస్తత్వం భార్యది. ముందుగా శాలిని అనుమతి అవసరం. అలా అనుకునే కుర్చీలోంచి లేచాడు. కూతురు దగ్గరికి వెళ్ళాడు విశ్వనాథం. తండ్రిని చూడడంతోనే అంతవరకు ఆసక్తిగా వింటున్న శాలిని అక్కడే సర్దుకొని తల వంచుకొని కూర్చుంది. అంతా విన్నావుగా శాలిని అని అడిగాడు విశ్వనాథం. ఆ అని తల వంచుకునే జవాబిచ్చింది. నీకు ఇష్టమేనా? నాకిష్టం నాన్నగారు. అంటే నువ్వు నువ్వు మీ ఇష్టానికి వ్యతిరేకని కాదండి. మీ నిర్ణయాలను గౌరవించడమే మీ కూతురిగా నా బాధ్యత. తండ్రి కూతురు సంభాషణ విన్న సౌభాగ్యమ్మకి పై ప్రాణాలు పైనే పోయినట్టుగా అనిపించింది. తనకెందుకు ఇష్టముండదు? వాళ్ళింటికి వెళ్తోంది. గంటల తరబడి వాళ్ళింట్లో గడిపేది. ఎంతమంది చూశారు? దవడలు నొక్కుకున్నారు. ఎంత అప్రదిష్ట కలుగుతోందని ముందు నుంచి తను మొత్తుకుంటూనే ఉంది. ఆఖరికి తన మాట వీగిపోయింది. తండ్రి మాటకే సపోర్ట్ ఇచ్చింది. ఎంత పట్టుబట్టి అల్లరిపాలు కావడం తనకిష్టం లేదు. అసలు కూతురు అలా నిర్ణయించుకోవడంలో గల కారణం ఏంటి? కనీసం శాలిని నుంచి ఆ ప్రశ్నకైనా సమాధానం రాబట్టుకోవాలి అన్నంత కోపంతో అక్కడికి వెళ్ళింది.
నువ్వు ఇలాంటిదేదో నెత్తి మీదకు తెచ్చి పెడతావని వాళ్ళింటికి వెళ్ళడం మొదలు పెట్టినప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను. వారి ఆస్తి అంతస్తు నచ్చాయా? లేక వాళ్ళు ప్రలోభ పెట్టిన మాటలు నచ్చాయా? లేక ఆ తాగుబోతు ప్రభాకర్ నచ్చాడా? తల్లి కంఠస్వరం విన్న శాలిని ముందు భయపడింది. తండ్రి దగ్గరున్నందువల్ల కొంత ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా అంది, అన్నీ నచ్చాయమ్మా. ఎంత గడుసుదానివే, ఎంత చక్కగా చెప్తున్నావే, అన్నీ నచ్చాయా? రేపు ఆ తాగుబోతుని పెళ్లి చేసుకుని అది కని పారేసి వెళ్ళిన ఆ ఇద్దరు బిడ్డలకి తల్లిగా ఉండాలనా? సొమ్ము కోసమే నువ్వు ఈ పెళ్లి చేసుకుంటున్నావని లోకం ఆడిపోసుకుంటుందే, నన్ను హేళన చేస్తుందే. అమ్మా! తీక్షణంగా చూస్తూ గట్టిగా అనేసరికి సౌభాగ్యమ్మ ఠక్కున నోరు కట్టేసుకుంది. ఎప్పుడు ఎంతో నెమ్మదిగా జవాబు చెప్పే కూతురు ఇప్పుడు ఇంత గట్టిగా అనేసరికి నివ్వరబోయింది. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా అక్కడే ఉంటాను, అక్కడే చస్తాను కానీ నీ దగ్గరికి మాత్రం రాను అంది శాలిని. నేను ఆలోచించేది నీ గురించే శాలిని. నువ్వు రెండో పెళ్లి వాడిని, ఇద్దరు బిడ్డలున్న వాడిని చేసుకోవడము ఏమిటి అన్నదే నా పట్టుదల. అంతేగాని నీ అభివృద్ధి నిరోధకురాల్ని మాత్రం కాదు. నన్ను అర్థం చేసుకో శాలిని, నేను మీ అమ్మను అంది ఆవేదనగా. ఈ విషయంలో నాన్నగారి నిర్ణయమే నా నిర్ణయం. నీ అభిప్రాయాలు నీ దగ్గరే ఉండనివ్వమ్మా. నేను కావాలనుకున్న స్థానం నాకు లభించింది, అది చాలు నాకు. ఇంకా ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దు అమ్మా. సౌభాగ్యమ్మ దాదాపు నిర్వీణ్యురాలైపోయింది. ప్రతి ఘటన అంటే ఏమిటో ఎరగదు ఇంతవరకు. తనేమన్నా భర్త మౌనం వహించేవాడు. అలాంటిది కూతురు నుంచి వ్యతిరేకత ఎదుర్కొనేసరికి భరించలేకపోయింది సౌభాగ్యమ్మ. అసహనంతో గిరుక్కున వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది అవతలకి. రావుగారి ముందు నా పరువు దక్కించావమ్మా అన్నాడు విశ్వనాథం ఎంతో సంతోషంగా. శాలిని రెండు చేతులు పట్టుకున్నాడు. మీ మాటకి వ్యతిరేకిస్తానని ఎలా అనుకుంటున్నారు నాన్న? మీ పరువు ప్రతిష్టలు కాపాడవలసిన బాధ్యత నాకు లేదంటారా? మనం వెతుక్కుంటూ వెళ్లే కంటే మనలని కావాలనుకునే వారికి విలువివ్వడం నా అభిమతం. ప్రభాకరు మామూలు అవుతాడు అన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే ఇంత సాహసించాను. సౌభాగ్యమ్మకు కూతురి మాటలు అమితమైన కోపాన్ని కలిగించాయి. నిరసనగా చూస్తూ బయటికెళ్ళిపోయింది. ఆ రెండవ రోజుకి ఆ వీధిలోని వాళ్ళందరికీ తెలిసిపోయింది ఈ వార్త. రాజగోపాలరావు గారి దంపతులు కారులో రావడం, వెళ్ళడం, తర్వాత వాళ్ళ పెద్దమ్మాయి రావడం, శాలిని ఆ అమ్మాయి కలిసి వెళ్ళడం, బట్టల ప్యాకెట్లు కారులోంచి డ్రైవర్ తీసి లోపల పెట్టడం వగైరా తతంగాన్ని చూస్తున్నారు. అలా అర్థం చేసుకుని ఒకసారి సౌభాగ్యమ్మ దగ్గరకు వచ్చి అడిగి తమ సందేహాన్ని నివృత్తి చేసుకున్నారు.
రాజగోపాలరావు గారి కోడలు అవడం శాలిని అదృష్టవంతురాలు అనుకుంటున్నా అంతటి అదృష్టానికి కారకులు కావడం ఇష్టం లేక ప్రభాకర్ జీవితం గురించి మాటల రూపేణా వ్యక్తం చేశారు. అవంతా అసూయతో చెప్పిన మాటలని సౌభాగ్యమ్మ అనుకోవడం లేదు. తన మీద ఉన్న గౌరవం కొద్దీ తనకి తెలియని విషయాలు చెప్తున్నారని మరింత విచారపడసాగింది. తల్లితో సంభాషణ జరిపే తీరు వింటున్న శాలినికి నవ్వొచ్చేది. నీరజ తరచూ రావడం సౌభాగ్యమ్మకి ఇష్టం ఉండేదే కాదు. తనేమన్నా చెల్లుబడి కావడం లేదు అనే బాధ అహర్నిశలు ముళ్ళు గుచ్చుకున్నంత బాధగా ఉన్న ముళ్ళుని కత్తిపోటు కంటే ఎక్కువగా బాధగా ఇరుగు పొరుగు కలిగిస్తున్నారన్న సంగతి సౌభాగ్యమ్మకే తెలియడమే లేదు. భర్త కానీ కూతురు కానీ పలకరించబోతే కసిరినట్టు తలదిప్పుకోవడం, తనకని సీతామహాలక్ష్మమ్మ గారు కొన్న ఖరీదుగల చీరలు, విలువైన నగలని చూపించిన వాటివైపు కన్నెత్తి చూడకపోవడం, అసలు ఆ పెళ్లితో తనకి ఏ మాత్రం ప్రమేయం లేనట్టు పట్టించుకోకుండా గదిలో ఒక మూల చాపరుచుకొని మరీ పడుకోసాగింది సౌభాగ్యమ్మ. చివరికి ఆమె ప్రమేయం లేకుండానే గడిచిపోయింది పెళ్లి కూడాను. మరి వచ్చే ఎపిసోడ్లో ఆ ఇంట్లోకి వెళ్ళాక ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొంటుంది, శాలిని ఆ ఇంటిని మార్చగలుగుతుందా, అది తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో విందామా? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైక్లు ఇవ్వండి. మీ కామెంట్లు, లైక్లు, హైప్స్ మూలాన ఈ ఎపిసోడ్ ఇంకొంతమందికి చూపించబడుతుంది. మరి తప్పకుండా చేస్తారు కదూ. Thank you very much my dear friends.